హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు టమాటా రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా క్విక్ రెసిపీ అనమాట. పిల్లలకైతే లంచ్ బాక్స్లో ఇలా కనుక తయారు చేసి పెట్టామంటే వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలందరికీ నచ్చుతుందనమాట. అంత టేస్టీగా ఉంటుంది, అంత క్విక్గా కూడా అయిపోతుంది. అయితే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తుంటారు కదా, నా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా చిన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక్క టమాటానైతే ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 3 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. అలాగే ఒక 3 టమాటాలు అయితే మనము పేస్ట్ చేసుకోవాలన్నమాట, దాన్ని ప్యూరీ పట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, బగారా దినుసులు 1 టీ స్పూన్ జీలకర్ర, లవంగాలు, ఇలాయిచి, అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, అనాస పువ్వు, 2-3 బగారాకులు, ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకోవాలి. అలాగే ముందుగా రైస్ అయితే మనము వండుకొని పెట్టుకోవాలండి. అయితే 2 విధాలుగా చేయొచ్చు. మనము బియ్యంతోటే చేసేయచ్చు అనమాట. ఈ టమాటా పోపుకు వేసేసుకొని అలాగే అందులోనే రైస్ వేసేసి పులావ్ లాగా కూడా చేయొచ్చు. ఇలా మనము ఇలా చేసామంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. రైస్ ముందే వండేసుకొని చల్లారబెట్టేసుకొని ఇలా చేసుకోవచ్చు అనమాట. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. అందులోకి మనం తీసుకున్న బగారా దినుసులు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా వేసుకొని దీన్నంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 లవంగాలు, 2 ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క ముక్క ఉంటే అనాస పువ్వు కూడా వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. బిర్యానీ తింటున్న ఫ్లేవర్ వస్తుంది. చూడండి, ఇలా ఉల్లిపాయ కూడా కొంచెం బ్రౌనిష్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఏదైతే మనము చిన్న టమాటాలు తీసుకున్నాం కదా ప్యూరీ కోసం, అదంతా కూడా ఇలా మెత్తగా ప్యూరీ పట్టేసుకొని అది కూడా ఇలా పోపులో వేసుకొని దీన్ని కాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం చిన్నగా చాప్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి.
మీకు ఇలా టమాటా ముక్కలు వేయడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా మీరు అన్ని ప్యూరీనే పట్టేసుకుని వేసుకోవచ్చు. ఒక 4 టమాటాలు తీసుకుంటే ఒక్క గ్లాస్ రైస్కి కరెక్ట్గా సరిపోతుందండి. పులుపు అనేది కరెక్ట్గా అవుతుందన్నమాట. చూడండి, ఈ టమాటా అనేది కొంచెం మెత్తగా మ్యాష్ అవ్వాలి, సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. అయితే మా పాపకేమో ఇలా టమాటా ముక్కలు తగులుతూ ఉండాలండి మధ్య మధ్యలో. మా బాబుకేమో టమాటాలు రాకూడదు, పూర్తిగా పేస్ట్ చేసి వేసేయాలి. అయితే ఇంకేం చేయలేం కదండి, ఇద్దరి టేస్టులు అలా ఉన్నాయి. అందుకని నేనైతే ఒక టమాటా అలా వేస్తాను, అలాగే ప్యూరీ కూడా వేస్తాను. ఇలా వేసుకుంటే కూడా మధ్య మధ్యలో టమాటా ముక్కలు వస్తూ ఉంటే కూడా రైస్ అనేది టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇది కొంచెం సాఫ్ట్ అయ్యి మగ్గిన తర్వాత ఇందులోకి మసాలా పౌడర్లన్నీ వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ కారపొడి, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఉంటే చికెన్ మసాలా కూడా వేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుంది చికెన్ మసాలా వేసుకుంటే టమాటా రైస్లో. ఇప్పుడు ఈ పొళ్ళన్నీ కూడా ఈ టమాటా ప్యూరీకి బాగా పట్టుకునే విధంగా ఇలా అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes పాటు మగ్గనివ్వాలండి. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి, ఇలా ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఈ టైంలో ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని మనం రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఏదైతే మనం చల్లార పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని అంతా కూడా ఇందులో వేసుకొని ఇలా రైస్ అంతా కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. అయితే ఇక్కడ మీరు బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు, లేదంటే నార్మల్ రైస్తో అయినా చేసేసుకోవచ్చండి. రెగ్యులర్గా మనం తినే రైస్తో అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్ రైస్తోనే చేశానన్నమాట. చూడండి, ఇలా అంతా కూడా కిందికి మీదికి బాగా కలిపేసుకొని ఇందులోకి చివరిగా కొత్తిమీర చల్లుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి కూడా యాడ్ చేస్తే చివరిలో టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చూడండి, ఉప్పు కారం సరిపోయా లేదో ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కానీ తక్కువ అనిపిస్తే వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుందన్నమాట. బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంటుందండి. బాక్స్లో కనుక ఇలా చేసి పెట్టేశారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది అయితే కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel.